హాయ్ ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్ అందరికీ. ఈరోజు వివిధ వార్తా పేపర్లో వచ్చినటువంటి విద్య మరియు ఉద్యోగ సమాచారాన్ని మీ ముందుకు తీసుకురావడం జరిగింది. వీడియోని అయితే ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూసే ప్రయత్నం చేయండి. అన్ని విషయాలు అయితే ఈ వీడియోలో కవర్ చేయడం జరిగింది. మీకు ఇంకే విషయమైనా ఈ వీడియో మొత్తం చూసిన తర్వాత ఏ విషయమైనా ఇంకా మీకు కవర్ కాలేదనుకుంటే ఖచ్చితంగా కామెంట్ రూపంలో తెలియజేయండి. ఆ విషయాన్ని కూడా తెలుసుకొని మీకు వివరణ అందించే ప్రయత్నం చేస్తాను. ఉపాధ్యాయుల, క్లర్కుల బోధనా సమయాన్ని మింగేస్తున్న విద్యాశాఖ. వృధాగా టీచర్ల విలువైన బోధన సమయం. రికార్డులు, నివేదికల కోసమే సగం సమయం. పాఠాలు చెప్పేదెప్పుడంటూ టీచర్ల నిట్టూర్పు. పెద్దసార్లు మారాలి, పాఠాలు చెప్పే వీలు కల్పించాలని వినతి. పిల్లలు బడికి రావాలి, ఉపాధ్యాయులు పాఠాలు చెప్పాలి. కానీ పిల్లలు బడికి వస్తున్నా పాఠాలు చెప్పేందుకు సమయం ఉండటమే లేదని ఉపాధ్యాయులు వాపోతురు. విలువైన ఆ బోధనా సమయాన్ని విద్యాశాఖ, జిల్లా యంత్రాంగం మింగేస్తున్నదని మండిపడుతున్నారు. రికార్డులు, నివేదికలు ఇచ్చేందుకు సగం సమయం పోతున్నది, ఇక పాఠాలు చెప్పేది ఎప్పుడని వారంతా నిట్టూరుస్తున్నారు. అసలు బోధన నుంచి పక్కకు తప్పించారని, క్లరికల్ పనులకు వాడుకుతున్నారని వాపోతున్నారు. బడి మొదలైంది. ఫేషియల్ అటెండెన్స్, మధ్యాహ్న భోజనం, ఎఫ్ఎల్ఎన్, ఎఫ్ఏ మార్కుల అప్లోడింగ్, పుస్తకాలు, నోట్బుక్స్, వర్క్ బుక్స్, మొక్కలు నాటే పనులు నిత్యాకృత్యమైనవి. ఇవే కాకుండా యూడైస్లో 100 వివరాలు, జూమ్ మీటింగ్స్, కాంప్లెక్స్ సమావేశాలు అంటూ కాలమే కరిగిపోతున్నది. ఈ దశలో పాఠాలు చెప్పేది ఎప్పుడని టీచర్లు ప్రశ్నిస్తారు. కొందరు అధికారులు తమ పై స్థాయి అధికారుల మెప్పు కోసం అత్యుత్సాహం ప్రదర్శిస్తున్నారని, కొందరు కలెక్టర్లు శృతిమించుతున్నారని ఆరోపణలు ఉపాధ్యాయ వర్గాల నుంచి వినిపిస్తున్నాయి. కంప్యూటర్ ఆపరేటర్లుగా సిఆర్పీలు, క్లస్టర్ రీసోర్స్ పర్సన్లను ఎంఆర్సీ, కాంప్లెక్స్ స్కూళ్ళలో కంప్యూటర్ ఆపరేటర్లుగా వాడుతున్నారు. నిజానికి సమాచార సేకరణకు, మానిటరింగ్కు వారిని ఉపయోగించుకోవాలి. ఎవరైనా టీచర్ సెలవు పెడితే సిఆర్పీలను ఆ బడికి పంపాలి. కానీ వీరిని ఆపరేటర్లుగా మార్చేశారని టీచర్లు అంటారు. ఇప్పటికైనా పెద్ద సార్లు మారాలి. బోధన అడ్డుగా మారిన కాగితాలు, ఆన్లైన్ రిపోర్ట్ల నుంచి మాకు విముక్తి ఇవ్వాలి. ఫార్మాట్లు ఇవ్వకుండా పాఠాలు చెప్పే వీలు కల్పించండి అంటూ పలువురు ఉపాధ్యాయులు వేడుకుంటున్నారు. అసలు ఉపాధ్యాయుల పరిస్థితి ఏ విధంగా ఉందనేది ఇక్కడ క్లియర్గా ఇచ్చి ఒకసారి చూడండి. ఏడాదిలో బడి నడిచేది 230 పని దినాలు. కాంప్లెక్స్ సమావేశాల పేరిట ఏటా 6 సార్లు, ప్రతిసారి 2 రోజుల చొప్పున, అంటే 12 రోజులు బడి బోధనకు దూరం. ఏవైనా రిపోర్టులు ఇవ్వాల్సి వస్తే అరపూట ఆన్ డ్యూటీ. యూనిఫామ్ కోసం ఒక 3 పూటలు, పుస్తకాల కోసం ఒకసారి, నోట్బుక్స్ కోసం మరోసారి టీచర్ ఎంఆర్సీకి వెళ్లాల్సి వస్తుంది. జూన్ 12న విద్యా సంవత్సరం ప్రారంభమైంది. గడిచిన 25 రోజుల్లో 18 సార్లు గూగుల్ ఫామ్ నింపాలని లింక్ ద్వారా అధికారులు ఆదేశాలు ఇచ్చారు. పాఠశాల పనివేళల్లో ఓ జిల్లా డీఈఓ 4 సార్లు జూమ్ మీటింగ్ నిర్వహించారు. 9:30 గంటలకు పేరెంట్స్ మీటింగ్పై మరో డీఈఓ సమావేశం పెట్టారు. దీనిపై కొందరు టీచర్లు అభ్యంతరం వ్యక్తం చేశారు.
ఓ జిల్లాలో విద్యార్థులకు ఇచ్చిన బూట్లు, సాక్సులు రోజు వేసుకొస్తున్నారా లేదా అంటూ గూగుల్ ఫామ్ నింపమన్నారట. కొన్ని చోట్ల విద్యార్థులు బూట్లు, సాక్సులు వేసుకుంటే ఆ జిల్లా కలెక్టర్ ఏకంగా టీచర్లను మందలించడమే గాక మెమోలు ఇచ్చారట. ఎఫ్ఆర్ఎస్ హాజరును నమోదు చేస్తున్నారు. ఫలానా టీచర్ ఫలానా బడిలో ఈ రోజు నమోదు కాలేదని సందేశం పంపుతున్నారు. వీరు ఈ రోజు ఆలస్యంగా వచ్చారని, గైర్హాజరయ్యారని జాబితాను గ్రూపుల్లో పోస్ట్ చేస్తున్నారు. దీనివల్ల ఏం లాభం? ఇటు మండలానికి అటు రాష్ట్ర వెబ్సైట్కి రోజు విద్యార్థుల నమోదు పంపాల్సి వస్తుందన్నది. ఈ తల్లిదండ్రుల సమావేశం ఆహ్వానాలు, తల్లిదండ్రులకు పిలవడం, డాక్యుమెంట్లు, ఫోటోలు, సాక్ష్యాధారాలు వెబ్సైట్లో నమోదు చేయాలి. వీటికే చాలా సమయం పడుతుంది. కొన్ని జిల్లాల్లో సైకిళ్ల పంపిణీ కోసం ఓ ఫార్మాట్ను పంపించారు. బాలికల, బాలుర వివరాలు కావాలని మళ్ళీ అడిగారు. ఇదంతా ఇచ్చేందుకు టీచర్లు బోధన పక్కన పెట్టి తంటాలు పడాల్సిన అవసరం అయితే వస్తుంది. ఇక దోస్త్ రిపోర్టింగ్ గడువు పొడిగింపు. దోస్త్ ఆన్లైన్ ప్రవేశాల కోసం నిర్వహించే దోస్త్ 2025-26 స్పెషల్ ఫేస్ గడువును పొడిగించినట్టు దోస్త్ కన్వీనర్ చెప్పారు. స్పెషల్ ఫేస్లో సీట్లు పొందిన విద్యార్థులు ఆగస్టు 6 వరకు రిపోర్టింగ్ చేయాల్సి ఉంటుంది. ఆగస్టు 12 వరకు పొడిగించామని తెలిపారు. 6వ తారీఖు నుంచి 12వ తారీఖు వరకు పొడిగించారు. వేలల్లో మెడికల్ సీట్లు ఖాళీ. దేశవ్యాప్తంగా మిగిలిపోతున్న mbbs సీట్లు 2022-23లో అత్యధికంగా 4146 మిగులు. పార్లమెంట్లో వెల్లడించిన ఆరోగ్య శాఖ సహాయ మంత్రి కేసీఆర్ చొరవతో రాష్ట్రంలో జిల్లాకో మెడికల్ కాలేజ్. 2850 నుంచి 9140కి చేరిన మెడికల్ సీట్ల సంఖ్య ఇది రాష్ట్ర వ్యాప్తంగా మన తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి. ఇట్లా మిగులుతున్న సీట్లకు సంబంధించిన వివరణ కూడా మనకు క్లియర్గా ఒక టేబుల్ రూపంలో ఇచ్చారు, అది కూడా చూపిస్తా. 2022-23లో అత్యధికంగా 4146 సీట్లు ఖాళీగా మిగిలిపోయినాయి. 21-22 విద్యా సంవత్సరంలో 2012, 2023-24లో 2959, 2024-25లో 2849 సీట్లు ఖాళీగా ఉన్నట్టు వెల్లడించారు. ఇక్కడ 2014లో స్వరాష్ట్రంలో తెలంగాణ ఏర్పాటయ్యే నాటికి 5 ప్రభుత్వ, 14 ప్రైవేట్ వైద్య కాలేజీలు ఉండేవి. వాటిలో 2850 mbbs సీట్లు ఉండేవి. తెలంగాణ ఏర్పాటు తర్వాత మన పిల్లలు వైద్యులుగా తీర్చిదిద్దడమే ధ్యేయంగా కేసీఆర్ నడుం బిగించారు. జిల్లాకు మెడికల్ కాలేజీ ఏర్పాటు చేయడంతో 24 అక్టోబర్ నాటికి మొత్తం కళాశాలల సంఖ్య 56కు, సీట్ల సంఖ్య 8340కి చేరింది. అప్పటికి కేసీఆర్ ప్రభుత్వం మరో 8 కాలేజీలకు మంజూరు చేయడంతో మొత్తం మెడికల్ కాలేజీల సంఖ్య, సీట్ల సంఖ్య 9140కి చేరింది. 2024-25 నాటికి 7000 మెడికల్ సీట్లు మాత్రమే ఉంటున్నాయి. కేసీఆర్ ముందు చూపుతో బీజేపీ పాలిత 11 రాష్ట్రాల కన్నా తెలంగాణలో మెడికల్ సీట్లు అధికంగా ఉన్నాయి. ఇక్కడ సంవత్సరం వైజ్గా మిగిలినటువంటి mbbs సీట్ల వివరాలు ఇచ్చారు. ఇంతకుముందే మనం చూసినాం, అదే వివరాలు ఇక్కడ ఉన్నాయి. అత్యధికంగా అయితే 22-23 సంవత్సరంలో 4146 మిగిలినాయి. అసలు 2024-25లో దేశవ్యాప్తంగా ఉన్న mbbs సీట్లు 1,15,900.
ఇక నేడు ఎడ్సెట్ మొదటి విడత సీట్ల కేటాయింపు, 11 నుంచి 14 వరకు కాలేజీల్లో చేరాలి. రాష్ట్రంలోని ప్రభుత్వ, ప్రైవేటు బీఈడి కాలేజీల్లో ప్రవేశాల కోసం నిర్వహించే ఎడ్సెట్ 2025 కౌన్సిలింగ్లో భాగంగా మొదటి విడత సీట్ల కేటాయింపు చేపట్టనున్నారు. వాస్తవానికి శనివారమే సీట్ల కేటాయింపు చేపట్టాల్సి ఉన్నప్పటికీ దానిని కాస్త నేటికి వాయిదా వేసినట్టు ఎడ్సెట్ అడ్మిషన్స్ కన్వీనర్ ఒక ప్రకటనలో తెలిపారు. సీట్లు పొందిన వాళ్ళు 11 నుంచి 14 వరకు ట్యూషన్ ఫీజు చెల్లించి ఆయా కాలేజీల్లో రిపోర్ట్ చేయాలి. ఎడ్సెట్ కౌన్సిలింగ్ మొదటి విడత సీట్ల కేటాయింపు నేడు చేపట్టనున్నారు. సీట్లు పొందిన అభ్యర్థులు ట్యూషన్ ఫీజు చెల్లించి ఒరిజినల్ సర్టిఫికెట్లతో 11 నుంచి 14 వరకు చేరాలి. ఇదే విషయాన్ని రెండుసార్లు రాసిండు చూడు ఇలా. ఇక అంబేద్కర్ వర్సిటీలో పిహెచ్డి అడ్మిషన్లు. అంబేద్కర్ ఓపెన్ యూనివర్సిటీలో పిహెచ్డి అడ్మిషన్లకు శనివారం నోటిఫికేషన్ విడుదల చేసిండ్రు. Telugu, English, economy, history, public administration, sociology, maths, physics, chemistry, business సబ్జెక్టులో పోస్ట్ డాక్టరేట్లో ప్రవేశాలకు దరఖాస్తులను ఆహ్వానిస్తున్నామని యూనివర్సిటీ అకాడమీ డైరెక్టర్ పుష్ప చక్రపాణి వెల్లడించారు. UGC, CSIR, JRF, NET, SLET, సెట్లో అర్హత సాధించిన వారు అర్హులని తెలిపారు. ఆసక్తి గలవారు ఈ నెల 30లోగా అదనపు రుసుముతో సెప్టెంబర్ 4 వరకు దరఖాస్తు చేసుకోవచ్చు. పాలిటెక్నిక్కు సర్కారు ఉరి. ఫీజులు పెంచి పూర్తి రియంబర్స్మెంట్ ఇవ్వని ప్రభుత్వం, కోర్సుల్లో చేరేందుకు విద్యార్థుల అనాసక్తి. ఈ ఏడాది 12,000కు పైగా మిగిలిన సీట్లు. ఈ కారణాలతోనే డిప్లొమాకు తగ్గిన డిమాండ్. ఇక్కడ యాక్చువల్లీ 12,000 సీట్లు మిగిలినాయి. టోటల్ సీట్లు 29,000. ఇక్కడ నిండినాయి ఓన్లీ 17,000 నుంచి 18,000 సీట్లు మాత్రమే నిండినాయి. దానికి సంబంధించిన టేబుల్ కూడా ఇక్కడ ఇచ్చారు, ఒకసారి చూసుకోండి. నాలుగేండ్లలో ఖాళీ సీట్ల వివరాలు: 2025లో 12,991 మిగిలినాయి, 24లో 8,748 మిగిలినాయి, 23లో 9,595 సీట్లు మిగిలినాయి. పాలిటెక్నిక్ కోర్సులకు రాష్ట్ర ప్రభుత్వం ఉరితాడు బిగిస్తున్నది. ఈ ఏడాది పాలిటెక్నిక్ కోర్సులో జరిగిన అడ్మిషన్లే ఇందుకు నిదర్శనం. దశాబ్ద కాలంగా ప్రైవేట్ పాలిటెక్నిక్ కాలేజీలో 14,900 ఉన్న ట్యూషన్ ఫీజును ప్రభుత్వం ఈ ఏడాది 39,000కు పెంచింది. ఫీజు మొత్తాన్ని రియంబర్స్మెంట్ చేయగా ఈ ఏడాది మాత్రం కేవలం 14,900 మాత్రమే రియంబర్స్మెంట్ ఇస్తారట. యాక్చువల్లీ ఫీజు పెంచింది 39,000, గవర్నమెంట్ నుంచి ఇస్తా అంటున్నది 14,900. దీంతో మిగిలిన 24,100 మొత్తాన్ని విద్యార్థి తల్లిదండ్రులే భరించాలి. ఈ భారాన్ని మోయలేక చాలామంది విద్యార్థులు ఏడాది పాలిటెక్నిక్ దూరమయ్యారు. పైగా ఈసారి నోటిఫికేషన్ నుంచి సీట్ల కేటాయింపు వరకు అంతా గందరగోళంగా మారడంతో అడ్మిషన్లు మాత్రం తగ్గిపోయినాయి. ఏకంగా 12,000కు పైగా సీట్లు మిగిలినాయి. ప్రైవేట్ కాలేజీలో మొత్తం సీట్లలో కేవలం 42% మాత్రమే భర్తీ అయినాయి. రాష్ట్రంలో 55 ప్రైవేట్ పాలిటెక్నిక్ కాలేజీలు ఉండగా 43 కాలేజీల్లో ట్యూషన్ ఫీజు 39,000కు పెరిగింది. మిగిలిన 12 కాలేజీల్లో ఒక కాలేజీలో 14,900 ఫీజు మాత్రమే, 11 కాలేజీల్లో 15,000 నుంచి 36,000 మధ్యలో ఉన్నాయి. అంటే ఒక్కో విద్యార్థి గరిష్టంగా 24,000, కనిష్టంగా 10,000 జేబులో నుంచి చెల్లించాల్సిన పరిస్థితి. ఓ కాలేజీలో సివిల్లో 28, మెకానికల్లో 28, ఎలక్ట్రికల్ అండ్ ఎలక్ట్రానిక్స్లో 22, ఈసీఈలో 22 సీట్లు మిగిలిపోయినాయి. ఈసారి 115 కాలేజీల్లో మొత్తం 29,449 సీట్లకు 16,458 సీట్లు మాత్రమే భర్తీ అయినాయి. అంటే 55.8% మాత్రమే భర్తీ అయినాయి polytechnic కాలేజీల్లో. 59 ప్రభుత్వ కాలేజీల్లో 14,209 సీట్లుంటే ఈ ఏడాది 9,962, అంటే 70% మాత్రమే నిండినాయి. 4,247. గవర్నమెంట్ కాలేజీలో కూడా గిన్ని మిగిలినాయంట. రాష్ట్రంలో 56 ప్రైవేట్ కాలేజీలు ఉంటే వీటిలో 15,240 సీట్లు ఉండగా వీటిలో కేవలం 6,496 సీట్లు మాత్రమే భర్తీ అయినాయి. ఏకంగా 56 కాలేజీల్లో 8,744 సీట్లు ఖాళీగా ఉన్నాయి. ఈసారి 12,000కు పైగా సీట్లు భర్తీ కాకపోగా వీటిలో దాదాపు 9,000 సీట్లు ప్రైవేట్ కాలేజీలోనే భర్తీ కాలే. గవర్నమెంట్లో మాత్రం 4,247 సీట్లు ఇంకా ఫిలప్ కాలే. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వరకు ఉన్నటువంటి విద్యా మరియు ఉద్యోగ సమాచారం. ఎప్పుడు ఎలాంటి అప్డేట్ వచ్చినా కూడా ఖచ్చితంగా మన ఛానల్లో అప్డేట్ చేస్తా. ఖచ్చితంగా మీరు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసి పెట్టుకోండి. నోటిఫికేషన్ రూపంలో మీకు వస్తుంది, మీరు డైరెక్ట్ చెక్ చేసుకోవచ్చు. Thank you.